లైట్ కాంతికి అయితే ఇసున్లు అయితే ఏ విధంగా అయితే గిన్నెలోకి అయితే వచ్చేస్తా ఉన్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి అంటూ వచ్చేస్తున్నాయి చూడండి. ఆ గిన్నెలోకి పడిపోతే చాలు, బయటకైతే రాలేవు.
Hi friends, welcome to mgvvlogvideo. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మన ఛానల్ కొత్తగా చూసే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి అయితే లైక్ చేయండి. ఏంటి ఈరోజు ఏంది చీకట్లో కనిపిస్తున్నారు అనుకుంటున్నారా? ఈరోజు వర్షం అయితే పడింది, లైట్గా పడింది. ఈ వర్షానికైతే పుట్లు చూసినాం. అంటే ఏం పుట్లు అనుకుంటున్నారా? ఇసున్లు పుట్లు. ఆ పుట్లు అయితే చూసినాము, రెండు ఉన్నాయి. దాంట్లో ఇసున్లు వస్తాయో రావో తెలవదు, కానీ ట్రై చేస్తాము. ఆ ఇసున్ల వేట ఎలా ఉంటుంది అనేసి చూడాలనుకుంటే వీడియోని అయితే స్కిప్ చేయకుండా అయితే చూడండి. విసున్లు పట్టడానికి కారణం అయితే మూడు వస్తువులు కావాలి. మూడు వస్తువుల్లోకి వచ్చి గొంజాకు, అంటే మీకు ఆల్రెడీ గొంజు పండ్లు అని చూపించినాను కదా, అదే చెట్టు గొంజాకు. ఇంకపోతే తమ్మ గింజలు. ఇంక మామూలుగా అయితే ఇసులు పట్టడానికి ఒక మామూలుగా గుంట గిన్నె తెచ్చుకుంటాం, మిత్తమైన గుంట గిన్నె తెచ్చుకొని ఆ మూడు వస్తువులు ఎత్తుకొని మరి పోవాలి. పుట్ట దగ్గర పోయి చాలా పని ఉన్నది. ఎలా చేస్తే ఆ గిన్నెలోకి ఇసున్లు వస్తే తెలవాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, సూపర్గా ఉంటుంది వీడియో. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేద్దురు. ఓకే, వీడియోలోకి అయితే వెళ్ళిపోద్దామా? నా వెనకాల కూడా చూడండి, చీకటి బ్యాక్గ్రౌండ్. ఇప్పుడు మనం ఆ చౌకలో పోతే మనకి ఇసున్ల పుట్ట అయితే చూపిస్తా.
పుట్ట అయితే చూడండి ఏ విధంగా ఉన్నదో. ఇంక పోతే ఆడ ఒకటి ఉన్నాయి. ఇప్పుడు ఈ పుట్ల కాడికైతే వచ్చి అయితే ఇసున్లు అయితే పట్టబోతున్నాము. చూడండి ఏ విధంగా ఉన్నాయి కదా పుట్లు. ఈ విధంగా ఉండాలి ఇసున్ల పుట్లు అంటే, ఈ విధంగా ఉండాలి. చిన్న చిన్న పుట్లు మారితే పెట్టుకుని ఉంటాయి. లోపల కూడా ఉన్నాయి, చెట్టల్లోకి లోపల కూడా ఉన్నాయి. ఇప్పుడు దీని మీద అయితే మేము గొంజాకు తమ్మ గింజ కలిసి రెండు పోస్తాం.
గొంజాకు అయితే ఇలా ఉంటుంది గొంజాకు. ఇప్పుడు ఈ గొంజాకు ఆకులు దూసుకొని నోట్లో వేసుకొని నవలాలి. ఆకు వరకే దూసుకొని మనకు నోటికి ఎంత పడుతుందో అంత ఆకు నోట్లోకి వేసుకొని ఫస్ట్ నవలాలి బాగా. నవిలితే తిప్పులు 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 తిప్పులుగా అయిపోతాయి. అప్పుడు పుట్ట మీదకే నోటితో ఉయ్యాలి. అప్పుడు జల్లులు జల్లులు జల్లులుగా చినుకులు అంటే పుట్ట మీదకి పడతా ఉంటాయి అన్నమాట. అలా నవిలి ఉయ్యాలి. రెండు మూడు సార్లు ఊసినారంటే చూస్తున్నారు కదా ఏ విధంగా అయితే వస్తూ ఉన్నాడో. పుట్టగాడు చూడండి.
ఇసున్లు దేనికి చూడు.
ఓహో అయ్యా, ఊసే కొందైతే పుట్ట మీద చూడండి ఇసున్లు ఏ విధంగా అనిపిస్తున్నాయో, వాసనకి వచ్చేస్తాయి.
అలాగా నవ్వులైతే ఉయ్యాలి. ఫస్ట్ ముందు గొంజాకే ఉయ్యాలి. ఇప్పుడైతే తమ్మగింజ అయితే కాల్చుకొని అలా రుద్దుకోవాలి. రుద్దే కొంది చూడండి పౌడర్ కనుక ఎలాగ వచ్చేస్తున్నదో తెల్లగా. ఇప్పుడు ఆ పుట్ల మీదకి ఉయ్యాలన్నమాట. అందుకనేసి రుద్దుతా ఉన్నాడు. అలా రుద్దుతా ఉన్నాం అనుకో పౌడర్ కనుక వచ్చేస్తుంది. అలా రుద్ది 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 ఊదాలి. ఊదినప్పుడు ఆ పౌడర్ అనేది పుట్ల మీదకైతే ఎగిరి పడుతుంది. అదైతే పడేది మనకైతే కనిపించదు, కానీ వాసన స్మెల్ మాత్రం అదిరిపోతుంటుంది. ఆ స్మెల్ కోసమే సగం ఇసులు అనేది బయటకు వస్తాయి. చూస్తున్నారు కదా, ఆ మాత్రతో తమ్మగింజ సాది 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 పుట్ట మీదకి ఊసేస్తూ ఉంటే తర్వాత ఇట్లా ఇష్టం పరిగెత్తుకొని రావాల్సిందే. ఇసున్లు అయితే ఉన్నంగా ఉన్నంగా అయితే ఎక్కువ వచ్చేస్తున్నాయి. అందువలనైతే గుంటలు ఉడుకోవాలి. ఎందుకంటే మనం ఇసున్లు పట్టాలంటే ఒక గుంట గిన్నె తెచ్చుకొని ఆ గుంట గిన్నె ఏ మాత్రం ఉంటుందో అంత గుంటలు ఉడుకోవాలి మనం. ఎందుకంటే ఇసున్లు మన చేతి ఎత్తేలేం కదా, అందుకనేసి ఒక గుంట గిన్నె తెచ్చుకొని అలాగా గుంటలు ఉడుకొని గుంటలో గిన్నె అయితే పెట్టాలి. అందుకనేసి అయితే లోడుతూ ఉన్నాము. ఇసున్లు కాడ ఉన్నంగా ఉన్నంగా అయితే వస్తూ ఉన్నాయి. ప్రస్తుతానికి ఇప్పుడు ఇన్ని వచ్చేసినాయి అనేసి అయితే మేము గుంట ఎత్తులు ఆడుతూ ఉన్నాము. మరి
అయితే.
చూడండి, గిన్నె అయితే గుంటకు సమానంగా సరిపోయింది కదా. ఆ మారుతో గుంటలు ఉడుకొని గిన్నెని అలా పెట్టి పుడవాలి. అలా పుడుచుకొని దాంట్లో మట్టి పడిపోతుంది కదా గుంట గిన్నెలో, అది మనం ఎత్తి బయటకు వేసేసుకునేయాలి. అలాగా శుద్ధంగా లాగేసుకోవాలి. సదరంగా చేసుకునేసి ఇసున్లు వచ్చేదానికి మరీ గుంటలు గుంటలు లేకుండా సదరంగా చేసుకునేయాలి. ఉన్న మట్టి తీసేసుకునేసేయాలి. ఎందుకంటే మట్టి అయిపోతాయి కదా ఇసున్లు, అందుకనేసి మట్టి శుద్ధంగా తీసేసుకునేసి ఇసున్లు అయితే వస్తూ ఉన్నాయి బ్యాటరీ దగ్గరికి అయితే.
ఓకే, రెడీ అయిపోయింది. గుంటలోడైతే గిన్నె అయితే పెట్టేసినాము. ఇప్పుడు మనం బ్యాటరీ తీసుకొని నైస్గా ఆ గుంట లోపలికైతే పెట్టేసుకోవాలి. అలా పెట్టేస్తే వెలుతురు కాంతికైతే అవి ఇష్టంగా అవే గుంట గిన్నెలోకి అయితే పడిపోతాయి. చూస్తున్నారు కదా, లైట్ కాంతికి అయితే ఇసున్లు అయితే ఏ విధంగా అయితే గిన్నెలోకి అయితే వచ్చేస్తా ఉన్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి అంతా వచ్చేస్తున్నాయి చూడండి. ఆ గిన్నెలోకి పడిపోతే చాలు, బయటకైతే రాలేవు. ఇంకా ఉనంగా ఉనంగా అయితే ఇసున్లు మనకి గుంట గిన్నె నిండకైతే వచ్చేస్తాయి. ఏం ఎగురుతున్నాయి చూడయ్యి, ఎగిరినా కూడా బయటకు పోలేవు. పుట్టలోంచి వచ్చిన ఇసునంతా గిన్నెలోకి అయితే వచ్చేస్తుంది. దూకుతున్నాయి.
చూసారు కదా ఇసున్ల వేట ఏ విధంగా అయితే జరిగిందో. కాకపోతే ఇసున్లు అయితే ఎక్కువ రాలేదు. మేము మధ్యాహ్నం వచ్చి పుట్ట అయితే చూసినాము, ఇదైతే పుట్ట అయితే ఉన్నది, ఇసున్లు వస్తాయి అనుకున్నాము. కాకపోతే రేతురు కదా, ఈ సందులో చాలా గ్యాప్ వచ్చిందనమాట. వర్షం పడినట్టే లైట్గా పడి రాలిపోయి వెళ్ళిపోయినాయి అనమాట చినుకులు. కానీ ఎండగాయడం వల్ల అయితే పుట్ట ఆరుదలకైతే వచ్చేసింది, చెమ్మ కాడ లేకుండా అయిపోయింది అనమాట. ఇసులు రావాలంటే పుట్ట ఎక్కువగా చెమ్మ ఉండాలి. అంటే వర్షానికి తడుస్తుంది కదా పుట్ట, ఆ పుట్ట తడిసినప్పుడు చెమ్మ మీద ఉన్నప్పుడు కానీ ఇసున్లకు వస్తే మనకి, నేను ఇప్పుడు చూపించిందంతా అదే మరి సేమ్ గొంజాకు నవ్వులు ఊసి ఆ తమ్మ గింజ సాదు ఉప్పు నూదుకుంటే అనకే మనం బ్యాటరీ పెట్టుకోవాలి. గుంట అంటే పెట్టుకుంటే ఇసున్లన్నీ వచ్చేస్తాయి. అనకు గుంటలోడు మరి గుంట గిన్నె పెట్టుకుంటే, బ్యాటరీ అయితే గుంట గిన్నెలో పెట్టుకుంటే మాత్రం ఇసున్లన్నీ గుంట నిండకైతే వచ్చేస్తాయి. అంటే ఆ గిన్నెకి నిండకు వచ్చేస్తాయి. ఆ తర్వాత వస్తూనే ఉంటే మళ్ళీ పోసుకుని కవర్లకి మళ్ళీ పెట్టుకుంటా ఉండాలి. ఇదండి ఫ్రెండ్స్ ఇసున్ల వేట. ఈసారి ఎక్కువ పట్టేటప్పుడు అయితే ఖచ్చితంగా మీకైతే చూపిస్తాము. మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి అయితే లైక్ చేయండి. Bye friends, bye.